Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు విజయవాడలోని ఎస్ కన్వెన్షన్ హాల్లో ఒక విందుకైతే వెళ్ళటం జరిగిందనమాట. ఇది వచ్చేసరికి పెళ్లి విందు. పెళ్లిలో చాలా మంచి మంచి ఐటమ్స్ పెట్టారు. పెళ్లి చాలా గ్రాండ్గా జరిగిందనమాట. అందుకనే ఈ పెళ్లి మీకు కూడా చూపిద్దాం. ఇక్కడ మటన్ బిర్యానీ ఏ విధంగా ఉంటుంది అన్నీ మీకు వివరంగా వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూడండి, పెళ్ళికైతే చాలా మంది జనాలు అయితే రావటం జరిగింది. ఎస్ కన్వెన్షన్ హాల్ ఇది వచ్చేసరికి భవానీపురంలో ఉంటుంది. ఇక్కడ చూడండి, హాల్ చాలా స్పేషియస్గా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా బాగా ప్రిపేర్ చేశారు. ఇక్కడ దాదాపుగా ఒక ఐదు వందల నుండి వెయ్యి మంది దాకా చక్కగా ఈ హాల్ అయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసరికి వెజిటేబుల్ మీల్స్ అన్నమాట. ఇందులో చూడండి, ఇది వెజ్ రోల్స్, సాసు, పులిహోర, తర్వాత ఈ రొట్టి, వెజిటేబుల్ పలావు, కర్రీ, పెరుగు చట్నీ, చూడండి నెయ్యి, పప్పు, గుత్తొంకాయ కూర, ఫ్రై, క్యాబేజీ ఫ్రై, ఇది వచ్చేసరికి ఫ్రై అనమాట. ఇది చట్నీ, రోటి చట్నీ, ఇది సాంబార్. ఇవన్నీ కూడా ఇక్కడ వెజ్ సెక్షన్లో వేయటం జరిగిందనమాట. అయితే ఇక ముస్లిం మ్యారేజ్ అంటే మనందరికీ తెలిసిందే కదా, ఎక్కువ మంది నాన్ వెజిటేరియన్స్ మటన్ బిర్యానీని లైక్ చేస్తూ ఉంటారు. అందుకని ఇక్కడ చూడండి, ఇక్కడ వెజ్ దగ్గర అయితే అసలు దాదాపుగా జీరో, ఎవరు అక్కడ తిన్నట్టు కూడా నాకు కనిపించలేదు. ఇక్కడ నాన్ వెజ్లో చూడండి, ఇది వచ్చేసరికి రుమాలి రోటీ, చికెన్ కర్రీ, డబల్ కా మీఠా, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రిపేర్ చేయడం జరిగింది. దీంతోపాటు స్పెషల్ మటన్ బిర్యానీ అన్నమాట. ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశారు. సో ఇక్కడ ఈ ప్రతి పెళ్ళిలో కూడా కొంతమంది ఇట్లా ఈ గిన్నెల దగ్గర బంధుమిత్రుల్లోనే కొంతమంది ఎక్స్‌పర్ట్స్ ఉంటారు. ఆ బిర్యానీ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఆ డ్యూటీ అప్పచెప్తూ ఉంటారనమాట. ఒకసారి వాళ్ళు చక్కగా అన్నీ సర్వ్ చేసి మొత్తం పని అంతా బాగా చేస్తే గనక, సో ప్రతి పెళ్ళిలో కూడా వాళ్ళనే పట్టుకుంటారు. ఇక వాళ్ళే ఇక అన్ని పనులు చేయాల్సి ఉంటుందన్నమాట. ఫస్ట్ సరదాగా అక్కడ వెళ్ళి చేసినోళ్ళకి ఆ పని అనేది ఇక పనిలా మారిపోతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రతి పెళ్ళిలో కూడా దాదాపుగా ఏంటంటే మాకు మొక్కలు పడలేదు అని చెప్పి గొడవలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా వీళ్ళు అక్కడ కూర్చొని అందరికీ సమానంగా ఎవరికి ఆహ్, తక్కువ ఎక్కువ కాకుండా అందరికీ సమానంగా వచ్చేలాగా అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారనమాట కొంతమంది అక్కడ. సో అందుకనే ప్రతి పెళ్ళిలో కూడా వీళ్ళకి ఒక డ్యూటీ లాగా పడుతూ ఉంటుంది. చూడండి, డ్రింక్ సెక్షన్‌లో వచ్చేసరికి క్యాంపా ఇవ్వటం జరిగింది. నేను చెప్పాగా ఈ మధ్యన దాదాపుగా రెండు మూడు పెళ్ళిళ్ళలో ఈ క్యాంపా డ్రింక్ అయితే నేను చూశాను. హాల్ అయితే ఏసీ హాలు. కాకపోతే ఇంతమంది జనాలకి ఏసీ అయితే అసలు పని చేయట్లేదు. అలా అని వేడిగా కూడా లేదు. కాకపోతే ఏసీ అయితే కన్ఫర్మ్‌గా పనిచేయట్లేదు. చక్కగా నేను కూడా ఒక ప్లేస్ నేను చూసుకోవటం జరిగింది. ప్లేస్ చూసుకొని అలా కూర్చోటం జరిగిందనమాట. విందుకు ముందుండాలి. అంటే మరి మన దగ్గర చాలా దగ్గర చుట్టాలైతే పనులన్నీ చూసుకున్న తర్వాత కూర్చోవచ్చు. కానీ మనం కొంచెం అట్లా రిలేటివ్స్ దూరంగా ఉన్న రిలేటివ్స్‌కి ఎక్కడైనా పెళ్ళికెళ్ళినప్పుడు విందుకి ముందుండాలన్నమాట. ఇది ఆల్రెడీ మనకి చెప్పిన మాటే, విందుకు ముందని చెప్పి అంటుంటారు. ఎందుకంటే మనం విందులో ఆలస్యం చేసి నిదానంగా అరే సరే వీళ్ళతో మాట్లాడి వాళ్ళతో మాట్లాడి తిందాంలే అనుకుంటే అసలు భోజనాలు దొరకని రోజులు చాలా ఉన్నాయి నాకు. చూడండి, బాటిల్ వచ్చి బిస్లరీ బాటిల్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఒక మంచి ప్లేస్ చూసి కూర్చోటం జరిగింది. కూర్చున్న తర్వాత మనకు వచ్చిన ప్లేట్ని శుభ్రంగా శుభ్రం చేసి అలా ఇక మన టర్మ్ గురించి వెయిట్ చేయటం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, రుమాలి రోటీ వడ్డించే వ్యక్తి చేతికొచ్చిన కుప్ప అలా వడ్డించడం జరిగింది. దాదాపుగా ఏడు నుండి ఎనిమిది రొట్లు అక్కడ వడ్డించాడు. అసలు ఆ రొట్టెలు తింటేనే కడుపు నిండిపోద్ది. అన్ని రొట్టెలు ఎవడన్నా తినగలరా? ఇది వచ్చేసరికి రెడ్ చికెన్ కర్రీ అనమాట. ఇది చాలా చాలా యమ్మీగా ఉంటుంది. దీన్ని అసలు ఒరిజినల్ టేస్ట్ చూడాలంటే హైదరాబాదే. ఇక్కడ కూడా ఈ మధ్యన బాగానే చేస్తున్నారు. కాకపోతే అసలు ఒరిజినల్ టేస్ట్ సూపర్గా ఉండాలి అంటే హైదరాబాదే. ఇదేం రివ్యూ వీడియో కాదు. ఒకసారి మనం టేస్ట్ చేద్దాం.
చాలా బాగుంది. ఇది వచ్చేసరికి ఫ్రై అన్నమాట. కొన్ని కొన్ని చోట్ల మనం ఫ్రై చూస్తుంటాము. అసలు ఆ ఫ్రై ఎంత గట్టిగా ఉంటుందంటే నవిలి నవిలి అసలు నిజంగా చెప్పాలంటే పెళ్లి భోజనాలు అన్నీ అయిపోయేదాకా మనం ఆ ఫ్రై ముక్క ఒకటే నవ్వుతుంటే చాలు, అంత టైం పట్టిద్ది అనమాట. అసలు ఆ ఫ్రై అంటే ఎట్లా ఉండాలి? జ్యూసీగా, మెత్తగా, పైన క్రిస్పీగా అలా ఉండాలి. ఇక్కడ బాగానే ఉంది, వీళ్ళు ఇచ్చింది కొంచెం మెత్తగానే ఉంది. కానీ మామూలుగా చెప్తున్నా, చికెన్ అదే ఐటమ్స్ అవే అంత గట్టిగా ఎందుకు చేస్తారు? ఇప్పుడు తినేవాళ్ళంతా వయసులో ఉన్నోళ్ళు తింటారా? చిన్నపిల్లలు తింటారా? పెద్దోళ్ళే ఉంటారు కదా, వాళ్ళు వాటిని నవిలి తినాలంటే కష్టం అయిపోద్ది కదా. సో అట్లా ఏంటంటే గట్టిగా అయిపోతూ ఉంటాయి కొన్ని కొన్ని చోట్ల. చూడండి, మనం ఇప్పుడు దాకా టేస్ట్ చేసిన అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది రివ్యూ వీడియో ఏం కాదు, మామూలుగా చెప్తున్నాను నేను. మనకి మంచి మటన్ బిర్యానీ అయితే రావటం జరిగింది. ముక్క తక్కువ కొవ్వు ఎక్కువ పడింది మనకి. మనకి బాడీలో ఉన్న కొవ్వు చాలు, ప్రత్యేకించి ఇంకా బయట నుండి తీసుకోవాల్సిన పనేం లేదు. అందుకనే దాన్ని నేను పక్కన పెట్టేశాను. బోటీ గోంగూర అంటే ఇది. రైస్ మాత్రం భలే ఫ్లేవర్ఫుల్గా ఉంది, సూపర్గా ఉంది, అసలు చాలా బాగుంది. నేనైతే ఇక్కడ బిర్యానీని బాగా ఎంజాయ్ చేశాను. బిర్యానీ చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళు ఇచ్చిన ఈ ఫ్రై చికెన్ కూడా చాలా మెత్తగా ఉంది. దీంతోపాటు కట్టా తిన్నాం. ఈ డబల్ కా మీఠా అన్నమాట. అన్నీ చాలా బాగున్నాయి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.